P S L one news television ప్రపంచానికి స్వాగతం. నేను మీ సతీష్ కుమార్. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు. తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ నూతన అధ్యక్షురాలిగా చిన్నతోటి కల్పన. తెలంగాణ హైదరాబాద్ వెస్ట్ మారేడుపల్లి తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ కార్యాలయంలో తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గం అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షురాలిగా టుడే ఎయిటీన్ న్యూస్ ఛానల్ అధినేత చిన్నతోటి కల్పన గారిని నియమిస్తూ నియామక పత్రం ఇస్తూ శాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షురాలు కల్పన మాట్లాడుతూ ఇచ్చిన పదవికి న్యాయం చేస్తూ యూనియన్ భవిష్యత్తు కార్యాచరణ కోసం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బయలుపాటి జగదీష్, ఉపాధ్యక్షులు నీతారెడ్డి, ఎండి ఫసియుద్దీన్, జనరల్ సెక్రటరీ పూలకంటి శ్రీనివాస్, కార్యదర్శి పల్లె నరసింహారెడ్డి, రామడుగు కొమరయ్య, ట్రెజరర్ రామ్టెంకి శ్రీనివాస్, సహాయ కార్యదర్శి కె నరేంద్ర నేత, సంయుక్త కార్యదర్శి వడ్ల వేణుగోపాల్, కార్యవర్గ సభ్యులు గండి నరేష్, రమేష్ పటేల్, భారత్ గౌడ్ వీరితో పాటు లీగల్ అడ్వైజర్ కమలారాణి తదితరులు పాల్గొన్నారు. లైవ్లో చూడండి.
అందరికీ నమస్తే. కమిటీ సభ్యులందరూ నా మీద నమ్మకం ఉంచి నూతనంగా you- తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అధ్యక్షత పదవి నాకు ఇచ్చినందుకు వాళ్ళు ఎంత నమ్మకంగా ఇచ్చారో అంతే నమ్మకంగా కార్యాచరణలో కూడా ముందుకు నేను వెళ్తాను. ప్రతి విషయంలో కూడా అన్నిట్లో ముందుకుంటూ నా కమిటీ సభ్యులతో కలిసి నేను ముందుకు అడుగు వేస్తానని ఈ సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. కమి- కమిటీ సభ్యులు నన్ను నమ్మి ఈ అధ్యక్షత పదవిలో పెట్టుకొని ఎన్నుకున్నందుకు కూడా కమిటీ వాళ్ళందరికీ thank you so much sir. ఆ, అదే ప్రకారంగా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ ఎలా ఉండాలి, యూట్యూబ్ ఛానల్స్ కి మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కమిటీ ద్వారా మేము నిర్ణయించుకొని అదే విధంగా మేము ముందుకు వెళ్తాము. ఇప్పటి వరకు ఎలా జరిగిందో ఇక్కడ నుండి ఇంకా ముందుకు బాగా వెళ్తుందని ఆ, నేను తెలియపరుస్తున్నాను. నా సహాయ సహకారాలు ఖచ్చితంగా తెలంగాణ యూట్యూబ్ న్యూస్ ఛానల్ అసోసియేషన్ కి ఉంటాయి. నా మాతో పాటు మీరు కూడా అందరూ ఏకీభవించండి. ఆ, యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరూ సీఈఓ ఎవరైతే ఉన్నారో కమిటీలో మీరు కూడా జాయిన్ అవ్వండి. అందరికీ మేము కూడా తోడ్పాటుగా ఉంటాం. మీరు కూడా మాతో అందరూ కలిసి ఏకీభవించండి. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఆ, మా కమిటీ సభ్యులకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.